Welcome to Stjnews. ఈరోజు జైపూర్ మండలంలో VV క్రికెట్ టోర్నమెంట్ మండల్ స్థాయి పోటీలకు టాస్ వేసి మన ప్రియతమ నాయకులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మ్యాన్ ఆఫ్ the match ప్రైజ్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా తీసుకున్న యువత. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రిక్కుల శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షులు ఎండి ఫయాజ్, టోర్నమెంట్ ఆర్గనైజర్స్, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.
అందరూ అక్కడ ఇప్పుడు ఇంతకుముందు గెలిచిన బ్యాచ్ కి ప్రైజ్ ఇస్తారు సార్. అందరు స్టే కట్టి ఇంతకుముందు గెలిచిన టీం ఆడికి రమ్మని.
ముందు రాగలరు. మారుతి, వాసు, ప్రశాంత్, ఎస్టీసీల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు వేదిక మీదకి రాగలరు. Man of the match Ajay.
అన్న, మీరు గిట్లి రండి అన్న, పెద్దనా అన్న, ఇటు రండి.
సార్ చేతుల మీదుగా ఇస్తున్నారు man of the match Ajay. టీంకు man of the match.
Team నిల్చారండి అన్న, మీరు నిల్చారు, మీరు నిల్చారు.
ఈరోజు ఏదైతే గత వారం రోజుల నుండి జరుగుతున్నటువంటి జైపూర్ మండలంలో 34 టీములు రావడం జరిగింది.
నువ్వు నిల్చారా బేట?
మరి మా యొక్క యువత వారు కోరగానే ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మండల స్థాయిలో పిల్లలను ఉత్సాహపరచాలి, యువకులను ఉత్సాహపరచాలి, యువకులు పెడదారి పట్టద్దనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఏర్పడ్డాక మా ఎమ్మెల్యే గారు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మా యువకులు కోరగానే ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. VV టోర్నమెంట్ మరి మా యువ ఎంపీ గారి వంశీకృష్ణ గారి స్ఫూర్తితోటి ఈ టోర్నమెంట్ మా యువకులు ఏర్పాటు చేసిర్రు. దీనికి ఇంత పెద్దగా ఆదరణ స్ఫూర్తి రావడం, చాలా విశేష స్పందన రావడం జరిగింది. రోజుకు కనీసం ఇక్కడ 200-300 మంది వీక్షిస్తూ ఈ క్రికెట్ టోర్నమెంట్ వారం రోజుల నుండి సాగుతుంది. 34 టీముల్లో ఒక లెవెల్ టోర్నమెంట్ అయిపోయింది. ఇప్పుడు మన సెకండ్ టర్మ్ ఎవరైతే గెలిచిన టీం తోటి గెలిచిన టీంలకు ఈ రోజు నుండి ఈ గేమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ మళ్ళీ గత వారం రోజులు ఈ ఫైనల్స్, సెమీఫైనల్స్ వచ్చిన తర్వాత వారందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైతే యువత పెడదారి పట్టద్దు, యువత సక్రమైన మార్గంలో పోవాలనే ఉద్దేశంతో, వారి క్రీడా నైపుణ్యం పెంపొందించాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారికి క్రికెట్ అంటే అమితమైన ప్రేమ, ఇంట్రెస్ట్. వారి స్కూల్ స్థాయి నుండే దీన్ని ప్రోత్సహించేవారు. వారి గతంలో మన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ గా కూడా పనిచేశారు. కాబట్టి ఇదే స్ఫూర్తి గత ఈ ఎల్లకాలం ఇదే విధంగా ప్రతి ఇయర్ కూడా ఇదే టోర్నమెంట్ జరుగుతుందని మా యొక్క ఆర్గనైజర్స్ తరఫున ఈ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా అనిల్ అండ్ మనోహర్ అండ్ టీం అందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు ఉపన్యాసం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇక్కడ మన జైపూర్ మండల్లో శ్రీనివాస్ రెడ్డి గారు, వారి బృందం, వాళ్ళ టీము, ఎవరైతే యువకులందరూ కూడా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయాలి, యువకులకు ఒక మంచి అవకాశం కల్పించాలని చెప్పి ఈ VV టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ ఉత్సాహం ఏదైతే ప్లేయర్లలో చూస్తున్నాను, ఇప్పుడే అక్కడ టీం ప్లేయర్స్ని కూడా కలవడం జరిగింది. ఓ బాబు
సైలెంట్.
ఈ టోర్నమెంట్ వలన అందరూ మన టాలెంట్ ఏదైతే ఉందో అది మనం చూపించుకునే అవకాశం ఉంది. అందరూ కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తోని కొట్లాడకండి. ఓడిపోతే ఇంకా సంతోషంగా ఉండాలి. అరే నేను ఓడిపోయినా వచ్చే సంవత్సరం నేను గెలిచి తీరుతా అని చెప్పి ఆ ఉత్సాహం పెంచుకోవాలి మీరందరూ కూడా. ఎందుకంటే క్రికెట్ మన భారతదేశంలోనే అందరికీ నచ్చిన ఏదన్నా స్పోర్ట్స్ ఉంటే అది క్రికెట్ స్పోర్ట్స్. నేను చూసింది, నేను మొన్న దుబాయ్కి పోయిన ఒక పని మీద దుబాయ్ పోయి అబుదాబి నుంచి దుబాయ్కి వచ్చేటప్పుడు అక్కడ కూడా ఇటువంటి గ్రౌండ్లో మన పిల్లలందరూ కూడా అక్కడ ఒక 3 వికెట్లు పెట్టుకొని బ్యాటు బాల్తోని అక్కడ కూడా క్రికెట్ ఆడుతున్నారు మనం. అంటే ప్రపంచంలోనే అన్ని చోట్ల కూడా ఇప్పుడు భారతీయులు చాలా మంది అమెరికాలో ఉన్నారు, అక్కడ కూడా క్రికెట్ చాలా పాపులర్గా అయింది. సో మీరందరూ కూడా ఈ టోర్నమెంట్ని మంచిగా ఉపయోగించుకొని మీ టాలెంట్ చూపించాలి. నేను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు గ్రామాలలో క్రికెట్ మంచి అభివృద్ధి కావాలి ప్రోత్సహించడానికి 2 టోర్నమెంట్లు నేను ఇప్పటివరకు కండక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఏదైతే మారుమూరు ప్రాంతాలలో, ఎందుకంటే వేలాది కోట్ల రూపాయలు BCCI సంపాదన ఉంది, దాని ముఖ్య అంశం ఏంటంటే మారుమూరు ప్రాంతాలలో కూడా క్రికెట్ని ప్రోత్సహించాలి. కానీ అది కావటం లేదు. HCA బాధ్యత తీసుకొని మారుమూరు ప్రాంతాలలో కూడా క్రికెట్ గురించి ఏదైతే నిధులు ఖర్చు పెట్టాలో అవన్నీ నిధులు కూడా మారుమూరు ప్రాంతాలలో ఖర్చు పెట్టాలని చెప్పి నేను వారికి సూచన ఇస్తున్నాను. మీరందరూ ఆర్గనైజేషన్ ఇంత చక్కటి టోర్నమెంట్ కండక్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా అభినందన. Thank you. Sir, already ఏదైనా.